హాయ్ అండి, ఈరోజు తోటకూర ఫ్రై చేస్తాను అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మేము చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ చేసేదన్నమాట. ఇట్లా డిఫరెంట్గా చాలా టేస్టీగా క్రీమీ క్రీమీగా మంచిగా మెత్తగా జ్యూస్ ఏమంటారు గుజ్జులాగా బాగుంటుంది అనమాట. మా ఇంటెనక అప్పుడు మా చిన్నప్పుడైతే ఇండ్ల జాగాలు కూడా పెద్దగా ఉండేది కదా, ఇంటెనక మొత్తం పెరట్ల పెరిగేది అనమాట. అయితే ఇంటెనక తెంపి అప్పటిదప్పుడు తెంపి ఫ్రెష్గా మంచిగా ఎండుమిరపకాయలు ఇట్లా వేసి బాగా మస్తు మంచిగా ఫ్రై చేసేది మా అమ్మ. జొన్న రొట్టె చేసేది, మస్తు మంచిగా తినేది అనమాట. కమ్మగా కడుపు నిండా తిని పడుకునేటోళ్ళం. నైట్ 8, 8:30, 9 గంటల వరకు నిద్రపోయేటోళ్ళం అనమాట. అంత బాగుండేది ఈ కర్రీ. ఏ కూరలైనా మా అమ్మ బాగా చేస్తుంది అనమాట. అయితే ఒక 20 రూపాయల తోటకూర తీసుకొని మంచిగా కడిగి సన్నగా కట్ చేసుకొని తోటకూర వేయాలి. వేసి ఉల్లిగడ్డ, ఎల్లిపాయలు, జీలకర్ర, పసుపు, పచ్చిమిర్చి, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మంచిగా ఉడకబెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ బాగా మెత్తగా ఉడకబెట్టుకోవాలి. మధ్యలో మధ్యలో ఒకసారి రెండుసార్లు కలుపుకుంటూ ఉడకబెట్టుకోవాలన్నమాట. వాటర్ ఇట్లా ఏం పోయొద్దు, దానంతలో అదే ఉడకాలన్నమాట. అంటే ఇక తోటకూరల నీళ్ళు గిట్ల ఉంటాయి కదా ఆకుకూరలలో, వాటంతలో అవే మంచిగా ఉడకాలన్నమాట. మధ్యలో మధ్యలో అట్లా కలుపుకొని మంచిగా మెత్తగా పచ్చిమిర్చి కూడా బాగా ఉడికిన తర్వాత పప్పు గుత్తి గిట్ల ఉంటుంది కదా, పప్పు గుత్తితోటి మంచిగా రుబ్బుకోవాలన్నమాట. రుబ్బుకుంటే టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్ వస్తుంది. ఇంకొక రకంగా కూడా చేసేది మా అమ్మ, అది కూడా ఇంకొకసారి చూపిస్తా. అదైతే ఇంకా చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా టైం లేదు, తొందర తొందరగా కావాలన్నట్టు ఇది చేసినా కానీ ఇంకా బాగుంటుంది. ఆ కర్రీ అయితే సూపర్ నెక్స్ట్ లెవెల్ ఎక్సలెంట్ ఉంటుంది అనమాట. అయితే ఇట్లా మొత్తం పప్పు గుత్తితోటి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఎల్లిపాయలు మొత్తం మంచిగా ఇట్లా రుబ్బుకోవాలన్నమాట, ఏవి కనబడకుండా. మనం పచ్చిమిర్చి తిన్నా కానీ కారం ఉండదు ఇక. మా అమ్మ అయితే ఏ కూరగాయలైనా కానీ ఏ కూరలైనా చాలా బాగా చేస్తుంది. ఇప్పటికి కూడా మస్తు మంచిగా చేస్తుంది. మా అమ్మాయి అయితే ఊరికే మస్తు మిస్ అవుతుంది అనమాట. అమ్మ వాళ్ళు ఊరికి పోయారు అనమాట, ఊర్లో ఉంటారు ఇప్పుడు. మా అమ్మమ్మ సాంబారు, అమ్మమ్మ సాంబార్ అని మిస్ అవుతూ ఉంటుంది అనమాట. మా అమ్మ సాంబార్ ఇట్లా వేయంగానే మంచిగా కూరలో ఫోన్ చేసేదనమాట మా అమ్మాయికి, అన్నం తిందిరా అమ్మ అనేసి. అంటే ఇక మా అమ్మాయి పోయి తినేసి వచ్చేదనమాట మా అమ్మ వాళ్ళ ఇంటికాడ. ఇక మస్తు మిస్ అవుతుంది అనమాట. ఇప్పుడు చాలా బాగా చేస్తుంది వంటలు. ఇంకా బాగా అదంతా రుబ్బుకున్న తర్వాత మళ్ళీ వేరే కొంచెం పోపుకు కడాయి పెట్టుకొని ఒక 1.5 స్పూన్ ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి, జీలకర్ర ఆవాలు, ఒక చిన్న ఉల్లిగడ్డ, ఒక ఎల్లిగడ్డ మొత్తం పొట్టు తీసుకొని కట్ చేసుకోవాలి. ఒక పిడికెడు కరివేపాకు, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకొని మంచిగా పోపు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. బాగా ఫ్రై కావాలి. ఉల్లిగడ్డ అనేది కొంచెం ఉడకాలన్నమాట అందులోని పోపులని. అప్పుడైతే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తోటకూరలో మనం ఫస్ట్ వేసుకున్న ఉల్లిగడ్డ మంచిగా ఇట్లా రుబ్బుకున్నాం కదా, ఆ ఫ్లేవర్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అనమాట. జొన్న రొట్టె, ఆ తోటకూర ఫ్రై, అబ్బా చాలా చాలా బాగుంటుంది. బలము కూడా జొన్న రొట్టె ఆకుకూరలు అంటే చాలా బలం కదా పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా. కళ్ళు కూడా మంచిగా కనిపిస్తాయి ఆకుకూరలు తింటే. డాక్టర్లు కూడా ఆకుకూర పాలు బాగా తాగాలని చెప్తారు కదా, కొంచెం బలం వీక్ ఉన్న వాళ్ళకి అంత మంచిది అనమాట. తోటకూర మంచిగా గిన్నె నిండా ఎక్కువ తోటకూర ఆకుకూరలు ఎక్కువ తినాలి, అన్నం తక్కువ తినాలంటారు కదా. గిన్నె నిండా మంచిగా ఆకుకూర ఫ్రై పెట్టుకొని ఒక రెండో ఒకటో జొన్న రొట్టె పెట్టుకొని తింటే ఆ నెక్స్ట్ లెవెల్ అనమాట. ఇక ఆ టేస్ట్ అయితే అసలు జన్మ ధన్యమైపోయినట్టే, అంత బాగుంటుంది. ఇక ఆ తోటకూరలో ఈ పోపు మంచిగా వేగిన తర్వాత వేసుకోవాలి. వేసుకొని పోపు బాగా కలుపుకోవాలన్నమాట. తోటకూర కలుపుకుంటే నూనె అనేది మంచిగా పట్టాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసినాకనే పోపు వేయాలి. ఇలా మళ్ళీ మనం స్టవ్ ఆఫ్ చేసి పెట్టినాం అనుకో మళ్ళీ వేరే టేస్ట్ అవుతుంది అనమాట అది. ఇప్పుడు ఇక మంచిగా గిన్నెలో పెట్టుకొని జొన్న రొట్టె అయినా కానీ వైట్ రైస్ తోటి కూడా చాలా చాలా బాగుంటుంది. మా అమ్మ మంచిగా చేసేదనమాట. మా అమ్మని చూసి నేను నేర్చుకున్న వంటలు అయితే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ఇట్లా ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లా వచ్చిందో కామెంట్ బాక్స్.